One side borders, printed sarees with hundred count with one side border. అది కూడా డిజైన్ చూడండి, మొత్తం మీకు పోచంపల్లి డిజైన్. ఏమిటంటే మీకు శారీ అంతా షిబోరి ప్రింట్ వస్తుంది, one side border combination. Bottom border మాత్రం మీకు మొత్తం క్లాసికల్ కలంకారీ డిజైన్ ఉంటుంది. సో శారీ చూడండి, ఇవన్నీ.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. సో సంక్రాంతి ఫెస్టివల్ అయితే మాకు స్టార్ట్ అయిపోయింది. అలాగనే మన హ్యాండ్లూమ్ శారీస్లో మీకు స్పెషల్ కలెక్షన్స్ అయితే సో లాస్ట్ వన్ మంత్ నుంచి మీకు చూపిస్తూనే ఉన్నాం. ఈరోజు స్పెషల్ డిజైన్స్ అరౌండ్ మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే చూపిస్తున్నాను. అరౌండ్ సిక్స్ ఫార్టీ ప్రైజెస్లో మంచి ప్రింట్స్ అయితే ఉన్నాయండి వీడియోలో. పోచంపల్లి ప్రింట్స్ అన్నీ కూడా హండ్రెడ్ కౌంట్స్ వస్తున్నాయి. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో చూపిస్తున్న ప్రింటెడ్ శారీస్లో చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ ఈరోజు కలెక్షన్లు అయితే ఉన్నాయండి. శారీ ఈ డిజైన్ చూసుకుంటే బాటమ్ అంటే above and bottom two borders మీకు శారీలో సేమ్ బోర్డర్స్. శారీలో హైలైట్ ఏంటంటే మీకు పోచంపల్లి ప్రింట్స్ వస్తాయి. మీకు శారీ కనిపించేదంతా hundred count, five point five zero meters saree length with light weight వస్తుంది. కంప్లీట్ పోచంపల్లి బోర్డర్స్ అండ్ మీకు శారీలో వచ్చే డిజైన్ కూడా పోచంపల్లి డిజైన్. వీటికి ఇంకొక హైలైట్ కాంబినేషన్ చూసుకుంటే బ్లౌజెస్ అండి. వీటిలో వచ్చే బ్లౌజ్ కాంబినేషన్స్ చూడండి, మీకు క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. బ్లౌజ్ కాంబినేషన్ మీకు ఎంత బాగుందో చూడండి, విత్ ఫ్లోరల్ ప్రింటెడ్ మొత్తం ఆల్ ఓవర్ వచ్చి శారీ మెయిన్గా బ్లౌజెస్ బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఈ శారీకి పైట్ చెంగు చూస్తే మాత్రం ఇలాగా one meter complete Pochampally print. Saree price six forty free shipping. And ఇందులోనే మీకు కలర్స్ చూపిస్తానండి. అండ్ వీడియోలో చూపించే పూర్తిగా శారీస్ అన్నీ చూడండి, వీడియో మొత్తం చూడ పూర్తిగా చూడండి, ఎందుకంటే కలర్స్ డిజైన్స్ చాలా బాగుండబోతున్నాయి కలెక్షన్స్ మాత్రం. అండ్ ఈ చీర మీరు చూసినట్టయితే అంటే ఈ మోడల్లో పర్టికులర్గా బ్లాక్ కలర్ బార్డర్సే మీకు వస్తాయి. Saree classical yellow colour combination with black border. పైట్ చెంగు చూస్తే మీకు ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలన్నా ఫొటోస్లో మీకు క్లియర్గా ఇంకా అర్థమవుతుంది, ఫొటోస్ చెక్ చేసి కూడా మీరు శారీస్ ఆర్డర్ చేయొచ్చు అండి. అండ్ మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఉంటుందండి, మన dot handloom sarees. Instagram link మీకు డిస్క్రిప్షన్లో ఉంది. మీకు యూట్యూబ్లో న్యూ కలెక్షన్స్ వస్తాయి, ఇన్స్టాగ్రామ్లో కూడా లేటెస్ట్ వెరైటీస్ సెపరేట్గా మీకు కంప్లీట్ కలెక్షన్ అంతా డిఫరెంట్గా చూపిస్తూ ఉంటాం. సో ఇన్స్టాగ్రామ్ కూడా చెక్ చేస్తూ ఉండండి, అందులో కూడా లేటెస్ట్ డిజైన్స్ మీకు అప్డేట్ చేస్తూ ఉంటాం. ఎస్టర్డేనే మీకు muslin silk muslin cotton sarees ఇన్స్టాగ్రామ్లో అప్డేట్ చేసాం. ఒకసారి ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ అక్కడ కలెక్షన్స్ మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చు.
ఇలా వస్తుంది పళ్ళు. ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ పోచంపల్లి, మీకు బ్లాక్ బార్డర్స్ వచ్చాయి కదా, ఇది లాస్ట్ కలర్ అండి. డార్క్ బ్లూ షేడ్ అయితే మీకు శారీ వచ్చింది. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఈ చీరకి పైట్ చెంగు చూస్తే మీకు ఇలా వస్తుంది. Price six forty free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక beautiful designs, one side borders printed sarees with hundred count with one side border. అది కూడా డిజైన్ చూడండి, మొత్తం మీకు పోచంపల్లి డిజైన్, బోర్డర్స్ మాత్రం ఏనుగు అంబారీ డిజైన్ వస్తుందండి. మొత్తం చూడండి ఎలిఫెంట్స్ డిజైన్, అంబారీ డిజైన్ వస్తుంది, ఏనుగు అంబారీ డిజైన్. మీకు శారీ అంతా కూడా పింక్ కలర్, క్వాలిటీ బాగుందండి. మళ్ళీ చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది. సిక్స్ ఫార్టీ రూపీస్కి చాలా బెస్ట్ క్వాలిటీతో మీకు శారీ వస్తుంది. బ్లౌజ్ మాత్రం border colour combination eighty centimetres blouse వస్తుంది. పైట్ చెంగు చూస్తే వన్ మీటర్ ఇలా ఉంటుంది. సేమ్ ప్రైస్ అండి, six forty free shipping. And ఒకవేళ మీకు కోటా కాటన్స్ కావాలి, మీకు డైలీ వేర్ శారీస్కి కోటా శారీస్ కావాలనుకుంటే ఎస్టర్డే వీకెండ్ స్పెషల్, సండే స్పెషల్గా ఫైవ్ సిక్స్టీ రూపీస్లోనే మీకు కోటా కాటన్ ఎస్టర్డే వీడియో చూపించామండి. ఒకసారి నిన్నటి వీడియో చూడండి, లేదా కలెక్షన్ షేర్ చేస్తాము. ఫైవ్ సిక్స్టీ రూపీస్లో కోటా శారీస్, కోటా కాటన్ అవి కూడా బాగున్నాయి, మీరు అవి కూడా చెక్ చేయొచ్చండి. అండ్ మళ్ళీ మీకు చెప్తున్నాను, మన హ్యాండ్లూమ్ శారీస్లో ప్రజెంట్ కలెక్షన్ చాలా అంటే చాలా బాగుందండి. మీకు సంక్రాంతి ఫెస్టివల్ స్పెషల్గా కావచ్చు, సమ్మర్ స్పెషల్ ప్రింటెడ్ శారీస్ మీకు ఈరోజు వీడియోలో చూపిస్తున్న కలెక్షన్ జస్ట్ వీడియోలో ఫోర్ మోడల్స్ మాత్రమే చూపిస్తున్నాను. మన షాప్ దగ్గరకు వస్తే నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూడొచ్చండి మీరు. కలెక్షన్ చాలా బాగుంది ప్రజెంట్. ఖచ్చితంగా ఒకసారి షాప్ విజిట్ చేయండి, కలెక్షన్స్ అన్నీ చెక్ చేయండి. అండ్ ఇందులోనే గ్రీన్ కలర్ అండి, లైక్ ప్యారెట్ గ్రీన్ షేడ్ వచ్చింది, కలర్ చాలా బాగుంది. ఇది ప్యారెట్ గ్రీన్లోనే కొంచెం లైట్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ శారీ కూడా మీకు same five point five zero metres length వస్తుంది. అండ్ బ్లౌజెస్ కూడా మీకు బార్డర్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఈ చీరలో మీకు బ్లౌజ్ చూస్తే సో చూడండి బ్లౌజ్ ఇలాగా. అండ్ పైట్ చెంగు చూపిస్తాను. సో పళ్ళు ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ గ్రే కలర్ కాంబినేషన్ అండి. సో డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఒకవేళ వీడియోలో మీకు క్లియర్గా అర్థం కావట్లేదండి, కలర్స్ తెలియట్లేదు అనుకుంటే మీకు ఫొటోస్ షేర్ చేస్తాము క్లియర్గా. జస్ట్ స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ డిజైన్స్ అన్నీ మీరు క్లియర్గా చెక్ చేయొచ్చండి. పళ్ళు ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్, సో ఇలా ఉంటుంది. మీకు మన హ్యాండ్లూమ్ శారీస్ షాప్ అడ్రస్ వచ్చేసి చాలామంది భవన హ్యాండ్లూమ్ షాప్ అడ్రస్ గురించి అడుగుతున్నారు. భవన హ్యాండ్లూమ్ షాప్ మీకు పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి మార్కండేయ నగర్ కోదండ రామాలయం టెంపుల్ దగ్గర మన షాప్ ఉంటుంది. డైరెక్ట్గా షాప్కు వచ్చి అన్ని డిజైన్స్ చెక్ చేసి మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇందులోనే ఆరెంజ్ షేడ్ అండి, ఆరెంజ్ కలర్ చూడండి. సో ఈ శారీ కూడా చాలా బాగుంది. మీకు ఒకవేళ డిజైన్ బాగుందంటే కలర్ ఆప్షన్స్ ఇందులో చాలా బాగున్నాయి. వీడియోలో చూపించే మోడల్స్ ఖచ్చితంగా కలర్ మీకు నచ్చిన శారీ మీరు కలర్ సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేయొచ్చు. ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్ ఉందండి. అండ్ ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ అండి, డార్క్ ఇటానిక్ బ్లూ కలర్ వచ్చింది కాంబినేషన్ వచ్చేటప్పటికి. అండ్ బ్లౌజ్ చూస్తే ఇలాగా, ఇది ఏనుగు అంబారీ style one side border combination with Pochampally sari print వస్తుంది.
Price six forty free shipping. And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. అండ్ ఇవి కూడా వన్ సైడ్ బార్డర్సే, మీకు ప్రీవియస్గా చూపించిన వన్ సైడ్ బార్డర్ కాంబినేషన్సే. బట్ ఇందులో ఏమిటంటే మీకు శారీ అంతా షిబోరి ప్రింట్ వస్తుంది, one side border combination. Bottom border మాత్రం మీకు మొత్తం క్లాసికల్ కలంకారీ డిజైన్ ఉంటుంది. సో శారీ చూడండి, ఇవన్నీ shibori printed with Kalamkari borders. And blouse చూస్తే same border combination blouse, eighty centimetres blouse వస్తున్నాయి. అండ్ పైచింగ్ చూస్తే so one metre, price six forty free shipping. ఈ శారీస్ అన్నీ మీకు సింగిల్ శారీ తీసుకున్న, ఒక్క చీర తీసుకున్న ఇండియాలో ఎక్కడికైనా మీకు ఫ్రీ షిప్పింగ్ అనే ఉంటుందండి. డోర్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. లేదు మీకు బల్క్లో కావాలి, సో మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారనుకుంటే Bhavana Handlooms is one one place one stop destination అండి. మీకు ఎప్పుడూ కూడా కాటన్ ప్రొడక్ట్స్కి మెయిన్గా కాటన్ ఫ్యాబ్రిక్లో ఉండే ఏ ప్రోడక్ట్ అయినా బ్లౌజ్ పీస్ నుంచి డ్రెస్ మెటీరియల్స్, కాటన్ శారీస్ వరకు మీకు అన్ని రకాల డిజైన్స్ మన షాప్లో అవైలబుల్ ఉంటుందండి. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్, సో చూడండి ఈ కలర్ కూడా డా నేవీ బ్లూ కలర్ కాంబినేషన్తో సో చాలా బాగుంది. ఇవన్నీ షిబోరి ప్రింటెడ్స్ చూడొచ్చు మీరు, shibori print with Kalamkari one side border combinations. And పైచింగ్ మీకు చూస్తే ఇలా వస్తుంది. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton ప్రొడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుందండి. ప్రతిరోజు లేటెస్ట్ డిజైన్స్, లేటెస్ట్ వెరైటీస్తో మీకు కలెక్షన్స్ అప్డేట్ చేస్తూనే ఉంటామండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ వెరైటీస్ మీకు భావన హ్యాండ్లూమ్స్లో అప్డేట్ చేస్తాము. ఇలా ఉంటుంది. అండ్ మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు ఈ కలెక్షన్స్ అన్నీ డైలీ చెక్ చేయొచ్చండి. మన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఉంది. లేదా మనకు వాట్సాప్లో మెసేజ్ చేసినా మిమ్మల్ని గ్రూప్లో జాయిన్ చేస్తాము. మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి కలెక్షన్స్ అన్నీ కూడా చెక్ చేయొచ్చండి. అండ్ ఇందులోని ఇంకొక క్లాసిక్ కలర్ అండి. సో ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. లైక్ ఈ శారీ వచ్చేసి మీకు yellow and green colour combination shibori print వచ్చింది. అండ్ ఈ చీరకి బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే eighty centimetres blouse. And పై చెంగు చూడండి ఇందులో, సో ఇలా వస్తుంది. అండ్ ఇంకొక కలర్. సో చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో డిజైన్స్. అండ్ చాలామంది వీడియో చూస్తూ లైక్ చేయట్లేదండి. అంటే మీకు వీడియోలో శారీస్ బాగున్నాయి, ప్రైస్ రీజనబుల్ అనిపిస్తుందంటే మాత్రం ఖచ్చితంగా ఒకసారి లైక్ చేయండి. లైక్ is చాలా ఇంపార్టెంట్ అండి. మీరు లైక్ చేస్తేనే ఇంకా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా లైక్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు మీరు వీడియో చూస్తుంటే జస్ట్ లైక్ చేసి కంటిన్యూ చేయండి. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, shibori printed one side border Kalamkari డిజైన్లో ఇది లాస్ట్ కలర్. ఎంత బాగుందో చూడండి కాంబినేషన్ మాత్రం. సో ఈ చీరకి పైచింగ్ చూస్తే ఇలా వస్తుంది. Price six forty free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful designs. And ఇప్పటి వరకు మీకు లైట్ డార్క్ కలర్స్ చూపించాను కదా, ఇప్పుడు మీకు చూపించేవి లైట్ కలర్స్. ఇవి మీకు బిగ్ బార్డర్స్ కాదు, వన్ సైడ్ బార్డరే కానీ స్మాల్ బార్డర్లోనే వస్తుంది. పైన బార్డర్ అంటూ ఏముండదు, విత్ ఎలిఫెంట్ డిజైన్. శారీ అంతా కూడా చూడొచ్చు మీకు లైక్ ప్రింట్ అంతా కూడా. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. బ్లౌజ్ చూస్తే సో బ్లౌజ్ కాంబినేషన్. సో ఇవి కూడా చాలా బాగున్నాయి శారీస్. సేమ్ ప్రైస్ అండి మీకు, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. వీటి ప్రైస్ కూడా six forty free shipping. And ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. లైక్ ఈ కలర్ చూడండి, green colour combination, green shade ఎంత బాగుందో. ఇవి లైట్ కలర్స్. మీరు డార్క్ కలర్స్ లైక్ చేస్తానంటే డార్క్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవి లైట్ కలర్స్. సో కలర్స్ అన్నీ బాగున్నాయి. క్వాలిటీ కూడా మళ్ళీ చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇలా వస్తుంది. అండ్ ఇవి మీరు ఆఫీస్ వేర్కి కూడా యూజ్ చేయొచ్చు అండి. ప్రైస్ రీజనబుల్ ఉంది, బట్ క్వాలిటీ పరంగా చూస్తే మీరు ఆఫీస్ వేర్కి యూజ్ చేయొచ్చు. డిజైన్ చూడడానికి మీకు దూరం నుంచి చూసినప్పుడు కూడా లుక్ వైజ్గా చాలా బాగుంటుంది. ఈజీగా క్యారీ చేయొచ్చు, కంఫర్ట్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఆఫీస్ వేర్కి ప్రిఫర్ చేయండి. చాలా బాగున్నాయి శారీస్ మాత్రం. అండ్ ఈరోజు వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ, ఈరోజు భోగి స్పెషల్గా మీకు ఈ కలెక్షన్ అంతా like elephant designs, Pochampally designs అయితే చూపించాము, ఫెస్టివల్ స్పెషల్ కలెక్షన్. అండ్ ఈ శారీస్ ప్రైజెస్ అన్నీ కూడా వీడియోలో ఏ శారీ అయినా six forty rupees free shipping అండి. సో ఈ వీడియోలో మీకు చూపించిన కలెక్షన్ నచ్చింది అనుకుంటున్నాను. వన్స్ అగైన్ హ్యాపీ భోగి అండి. భోగి శుభాకాంక్షలు ఫ్రమ్ Mana Handloom Sarees. Thanks for watching.